సో ఇంకా పార్ట్ 1 చూసేసారు కదా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా అక్క వాళ్ళైతే లంచ్ చేసిన తర్వాత పబ్లిక్ గార్డెన్కి అయితే వెళ్ళారనమాట. అమ్ములు ఫ్రెండ్స్ ఎవరో వస్తున్నారంటే ఇంకా అక్కడ కలిసి వద్దామని చెప్పేసి, ఇంకా చిన్న చిన్న వస్తువులు ఏవో కొనుక్కొచ్చుకుంటా అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే వెళ్ళారు. మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత వస్తా అన్నారనమాట. ఇంకా తమ్ముడు వాళ్ళు కూడా పబ్లిక్ గార్డెన్కి వెళ్ళారు. ఇంక ఇక్కడ ఈ లోపు అయితే మామయ్య అత్తమ్మ వాళ్ళైతే బియ్యం బస్తాలు తీసుకొని వచ్చారన్నమాట. ఇంకా మామయ్యను బాబాయ్ ఏదో తీసుకుంటే అది లాక్కుంటున్నాడు అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో దీని ముందు బ్లాగ్ అయితే ఇస్తాను, తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో ఇంకా మామయ్య అయితే బండి మీద ఒక 10 మినిట్స్ ముందు వచ్చాడనమాట. అత్తమ్మ ఒక 10 మినిట్స్ లేట్గా వచ్చింది. ఆటోలో బియ్యం బస్తాలు తీసుకొని వచ్చిందనమాట. ఇంక ఇక్కడ వస్తుంటే రామఫలం అయితే మన ఇంటి దగ్గర నేను వెళ్ళినప్పుడు చెట్టు చూపించాను కదా, సో అవి అయితే ఇంకా తీసుకొచ్చారనమాట. ఇంకా అత్తమ్మ మామయ్య ఇద్దరు రావడంతో టీ పెట్టేశాను. టీ తాగిన తర్వాత ఇంకా ఒక 10 మినిట్స్ అలా మాట్లాడిన తర్వాత ఇంకా వాళ్ళకైతే రైస్ పెట్టిస్తే ఇంకా వాళ్ళైతే తినేస్తున్నారనమాట. సో తిన్న తర్వాత అత్తమ్మ తీసుకొని అయితే మామయ్య వరంగల్లో దించి రావడానికి వెళ్ళాడు, ఏదో పని ఉందని చెప్పేసి. ఇంక ఈ లోపు అక్క వాళ్ళైతే వచ్చారు. ఇంకా అక్క వాళ్ళు వస్తే అందరికీ కూడా టీ పెట్టేశాను. ఇంకా అక్క వాళ్ళు టీ తాగిన తర్వాత ఇంకా అమ్ములను హాస్టల్లో దించేసి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతారు. సో అందుకోసమే ఇంకా ఇక్కడ కొంచెం వీడియో అయితే తీస్తున్నాను, చూసారా. ఇంకా వీళ్ళైతే ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే పబ్లిక్ గార్డెన్లో ఉండొచ్చారు. ఇంక ఈ లోపు అత్తమ్మ వాళ్ళైతే మళ్ళీ వస్తా అని చెప్పేసి వెళ్ళారనమాట. సో ఇంక ఇక్కడ అమ్ములను హాస్టల్లో దించి రావడానికి అయితే వెళ్తున్నారు. ఇంకా దించి తమ్ముళ్ళు అయితే వస్తారు. ఇంకా అక్క వాళ్ళు అయితే అటు నుంచి అటు ఇంటికి అయితే వెళ్ళిపోతారు. సో ఇంక ఇక్కడ ఈవినింగ్ అంటే నైట్ 6:30 7:30 అనుకుంటా ఆ లోపు అయితే ఇంకా శ్యామ్ వచ్చాడనమాట. తనైతే కళ్ళు తీసుకొచ్చాడు వీళ్ళందరి కోసం. ఇంకా వీళ్ళైతే కళ్ళు తాగుదాం అని చెప్పేసి ఇంక ఇక్కడ కూర్చున్నాడు. అత్తమ్మ అయితే ఇంకా మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా మామయ్య అయితే అత్తమ్మని బస్ ఎక్కిచ్చేసి ఇంకా మామయ్య అయితే ఇక్కడికి వచ్చేసాడు. సో వ్లాగ్ అయితే బాగుంటుంది, ఫన్నీగా ఉంటుంది, చూసేయండి.
వాడు పెద్ద ప్లేయర్ అన్న విలియమ్సన్, వాడు ఏంది అసలు డేంజర్ వాడు.
డేంజర్ గాడైనా అవుట్ అవుతాడు, కోహ్లీ గాడు కాదు డేంజర్.
కోహ్లీ గాడు ఒకప్పటి ఆట కాదులే, ఇప్పుడు ఉట్టి అవుట్ అవుతాడు వాడు.
మొన్న 100 కొట్టలేదా?
ఎస్.
అటు మనిషి గ్లాస్ ఇచ్చి ఇచ్చేస్తా ఇస్తా.
లేవాలి, తాగాలి, తినపోతే వణుకవు.
శ్యామ్ తెచ్చినానికి ధర మీరు మంచిగా ఉన్నారు.
చేర్స్.
అక్క ఇల్లు ఉన్నది, అక్క ఇంట్లో దావత్ అవుతుంది, బావ లేదు ఇక్కడ.
ఏయ్ మామయ్య వెళ్ళ.
ఇల్లు పెట్టు.
బా, ఏదో ఉన్నా చూసినావా?
డిస్పోజల్ అంటే గ్లాసులో అయినా
ఎట్లున్నావా ఏమో అంటారు చూసినావా, అట్లా దొరికింది వీళ్ళకు. ఇచ్చిరా.
ఇట్లా చెప్తే మనం ముందుగానే అయిపోతాం.
ఎందుకురా? అది కొంచెం గట్టిగా ఉన్నది. తిండి పోయి అన్నం.
ఎవరైనా పోస్తారు ఇక.
మంచి ముగ్గురికి పోయి.
నువ్వు దాగు.
అయిపోయింది అందరు.
ఏ ఇదే కాదు.
లైట్ బంద్ చేయలేవా మళ్ళా?
ఇద్దరు.
అచ్చమ్మ తాగు.
అయిపోయింది. మరి.
నువ్వు కొంచెం తాగా అన్నయ్యకి.
తాగవారా నువ్వు? ఎందుకు?
బబ్లు సుఖమేనా?
ఒక్కసారి అన్నీ తాగుతా.
కానీ ఫోన్ పడుతుంది రా, ఇంటి పడుకో ఇట్లా ఉంటుంది. వడిగలే.
అది చేసరికి మొత్తం పడింది.
అన్నయ్యకి ఇచ్చే.
వీడియో.
వీడియో కోసమా?
సో ఇంకా వాళ్ళు కళ్ళు తాగిన తర్వాత ఇంకా 9 కల్లా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ అయితే ఆఫ్టర్నూన్ చికెన్ కర్రీ చేశాను కదా, ఇంకా అదైతే ఉందన్నమాట. అది కొంచెం ఉంటే ఇంకా ఇంకా కొంచెం అయితే ఇంకా చింతకాయ పచ్చడి అయితే పోపు చేశాను. ఇంకా మళ్ళీ వేరే వండే ఓపిక లేదన్నమాట, అందుకోసమే ఇంకా అసలు ఏం వండలేకపోయాను. ఇంకా చింతకాయ పచ్చడి పోపు చేయమని చెప్పేసి అన్నారన్నమాట తమ్ముళ్ళు. ఇంకా అందుకోసమే ఇంకా వేడివేడి అన్నం, చింతకాయ పచ్చడి, ఇంకా అంటే కర్రీ ఉంది కాకపోతే అందరికీ సరిపోతుందో లేదో అని చెప్పేసి ఇంకా చింతకాయ పచ్చడి అయితే పోపు చేశాను. సో ఇంకా వ్లాగ్ అయితే ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఇప్పుడు వీళ్ళు తిన్న తర్వాత షాము అలాగే ప్రశాంత్ అయితే ఇద్దరు హైదరాబాద్కి వెళ్ళిపోతారనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే వర్క్ ఉందని చెప్పేసి ఇంకా మార్నింగ్ వెళ్ళడానికి వీలు కాదని చెప్పేసి వాళ్ళైతే తిన్న తర్వాత అంటే 10, 10:30, 11 కల్లా వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నారు. సో ఇంకా ఎలాగూ ఇంకా తినేసరికి అదే టైం అయిపోయింది అనమాట. చాలా లేట్ అయిపోయింది ఈ 2 డేస్ కూడా. అసలు తమ్ముడు వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి నైట్ అంతా కూడా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ 11, 11:30 అయిందన్నమాట నిన్న నైట్ కూడా. అందుకే ఇంకా మార్నింగ్ లేట్గా పనులు చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ వేడివేడి అన్నం వేసి ఇంకా అందరికీ కూడా చికెన్ కర్రీ కొంచెం వేసుకున్నారు, అలాగే చింతకాయ పచ్చడితోటి కూడా తిన్నారనమాట. సో ఇంకా మా ఫ్యామిలీ అంటే ఇంకా ఉన్నారు ఇప్పుడు ఇంకా కొంచెమే, కాకపోతే అక్క వాళ్ళు సడన్గా వచ్చారనమాట. అమ్ములకి అవుటింగ్ ఉండడంతో ఇంకా అక్క వాళ్ళు వచ్చారు. ఎప్పుడు కూడా అసలు హడావిడిగా వచ్చి వెళ్ళే వాళ్ళంట. అంటే విజిటింగ్ అవర్స్లో మామూలుగా పేరెంట్స్తో మాట్లాడిస్తారు కదా, అలా ఒక 1 అవర్ 2 అవర్స్ మాట్లాడేసి హడావిడిగా వెళ్ళిపోయేదంట. ఇంక ఈసారి అవుటింగ్ ఇచ్చేసరికి అక్క వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎప్పుడు కూడా హడావిడిగా వెళ్ళడమే అవుతుంది, ఇంక ఈసారి చాలా స్పెండ్ చేసాము అని చెప్పేసి వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా మేము కూడా అందరం హ్యాపీ, అందరం కూడా ఇలా ఒకే దగ్గర ఉండడం, అందరం ఈ రోజంతా కూడా చాలా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇలా ఇల్లంతా కూడా ఎప్పుడు సందడి సందడి లాగా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది.
సో ఇంకా ఈ రోజంతా కూడా ఇంకా ఇలా గడిచిపోయిందనమాట. సో ఇంకా అందరికైతే వేసిస్తున్నాను.
ఇది
పాపం పచ్చడి వేసుకోకే.
నాకు నాలుగు పీసులే.
బాగున్నా
ఏం లేదు.
నాలుగు రెండు రెండు వేసినావు.
1, 2, 3, 4, మూడు ఒకటి 5.
ఆ?
5 ఉన్నాయి అలా.
ఇక్కడ
1, 2, 3, 4, 5.
ఇది కౌంట్ చేయదు ఎందుకంటే ఇది
బుడ్డిది కూడా కొంచెం.
కలిపి మమ్మీ.
అటు అటు రౌండ్
మమ్మీ, కలిపి నాకు.
రేపు ఫైనల్ తెలంగాణలో ఓడిపోయిన మ్యాచ్కి మళ్ళీ ఛాన్స్ ఉంది.
సపోర్ట్ మంచిగా చేసుకుంటాను అంటారా?
లేదు బాబాయ్.
ఇల్లు ఓడిపోయిన వాళ్ళకును.
అబ్బా, అలా గెలిచిన వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ నుంచి మన గెలుపు అనేది.
మ్యాచ్ చూస్తాను అక్క. బాగా మ్యాచ్.
ఏమైందిరా? ఏమైందా?
10 తీయరా? 11 మంది 10 తీసాను.
ఆ, అవసరం లేదు.
ఐదు అవసరం లేదు. 12 తీరా.
ఇట్లా.
ఇటు ఇది తీయట్లేరా?
తింటాం మనం, వారానికి కూడా తింటాం.
అంతేనా?
మనం రోజు మొత్తం అయిపోయింది. 170, 150, ఆపంటే 100.
మ్యాచ్ మాత్రం మస్తు వచ్చింది సార్.
ఇది మెల్ట్ కాదు, దీపు
వస్తా, అందరికి వస్తా. కింద పడుతుంది రే.
అప్పు వాళ్ళ రెండు నాలుగు.
రెండు కొట్టిల్లు.
ఆడ పెడతా.
ఈ స్పూన్లు ఇచ్చేవారి వాళ్ళకి ఎప్పుడెప్పటి.
పడితే వికెట్, లేకపోతే ఇంకో.
అదే ఇస్తా. 100 100 చెప్పుకుంటీరా.
ఇగో ఇగో ఇగో, నువ్వు వద్దు.
వాళ్ళకి.
ఏయ్, మెల్ట్ అయిపోయి కాలిపోతుంది.
చింటూ, తీసుకురా. తీసుకోరా.
ఎంతసేపు స్టాండింగ్ వేయలేదు.
Spoon, spoon, spoon.
నేను ఇస్తావు. నువ్వు వాళ్ళు పట్టిన పడ్డది అనుకోండి ఇటు.
ఏమైతుంది?
బటర్ స్కాచ్.
బటర్ స్కాచ్.
వాడు చూడన్నా బాబాయ్.
తినరా కొంచెం.
తినమే కదా, అదే అదే.
బటర్ స్కాచ్ మంచిగా ఉంటుంది, రారా.
మంచిగా ఉంటుంది ఓయ్.
డాడీ, డాడీ.
తిను తిను.
అబ్బా.
ఇది అయిపోయింది, ఉందిరా మరి వానికి వద్దట.
వాళ్ళకి అదే ఇదే.
అవుట్, ఆల్ అవుట్.
ఇంకెవాళ్ళు బావ?
బావు.
అయిపోయింది వికెట్.
కుల్దీప్ అనికే పడ్డది.
సుందర్, మంచిగా ఉంటుంది ఓయ్.
వస్తుంది.
నీకా?
గంద.
అరే, నాకు ఐదు, నాకు గంట తలకే నాకు 100 రూపాయలు ఉన్నది.
ఆఫ్ చేయనారా?
10 అయిపోయింది.
అలౌట్.
ఇంకా 5 ఓవర్లు ఉన్నాయి.
మ్యాచ్ అయిపోయింది.
మ్యాచ్ అయిపోయిందిరా.
మనమే నువ్వు.
అందుకే.
Where are you going friends?
Next ఎప్పుడు మళ్ళీ మీట్?
ఏంది మీరు కార్లు ఎక్కుతాలేంద్రా?
బాయ్ రా చింటూ.
ఓ కుక్క లేపు లేపు చింటూ. రైట్ బబ్లు బాయ్.
రైట్ రైట్.
ఎప్పటిగా నెక్స్ట్ వీక్ ఇక తర్వాత టైం మార్చి వరకు ఇటే ఉంటాం మరి హోలీ వరకు ఇక.
వస్తా.
అదే హోలీకి వెళ్దాం ఇక, హోలీలో వెళ్దాం.
వాళ్ళు వస్తారట వాళ్ళు.
అప్పుడు నాకు వీలు కాదు.
కుమారులు వెళ్దాం ఐరన్ లెక్క.
ఏ వారం? 14వ తారీఖు.
ఆ? 14.
ఏ వారం?
14 శుక్రవారం అయితే కానీ లూడో లింక్ పంపుతా.
శుక్రవారం.
ఏయ్, లే, వెళ్ళి.
అర్థం కాలే.
ఇక్కడ చూడు ఎదురుగా
లింక్
పంపించాయి.
పోరా.
పోవద్దా వాళ్ళు? వాళ్ళు పోవద్దా చెప్పురా.
చింటూ జరుగురా.
పోవద్దా?
కొంచెం
మెల్లగా.
బాయ్.
పోయినాక మెసేజ్ అన్న పెట్టి ఫోన్ అని వెళ్ళి వాళ్ళకి ఫోన్ చేయాలి.
ఫోన్ చేస్తే వీళ్ళు వండరు, ఈ కోతులు వండరు.
శ్యాము మెల్లగా బాయ్.
లింక్ పంపించాయి.
ప్రశాంత్ బాయ్.
గేటు దాటినాక ఫోన్ చేయరు.
కాసేపు సురేందర్ సుందరన్నతో కూడా అయిపోయింది.
డీజిల్ బండి కాదు.
మీరు ఎటు వాకింగ్? ఇది ఏంది నాతోటే?
ప్లేట్ పైన పెట్టు.
గివి చూడు, గివి చూడు.
ఏదో వచ్చింది.
దా.
ఏంది మళ్ళీ ఏంది? తిన్నారు కదా కడుపు నిండా. లే లే.
ఇద్దు దాని కాళ్ళకు మట్టిన మీద ఎత్తే అంత గలీజ్ అంటది.
కడుపు నిండా తిన్నాయి. ఎక్కడ పడితే అక్కడ కుప్పలు పెడుతుంది.
వాటి పొట్టలు చూడు ఎంత మంచిగా అయినాయి ఇవాళ. దాని పొట్ట చూడు.
కాదు కదా, బక్క దగ్గర ఏడిపోయినట్టు తిన్నావా?
ఇవి తింటే తిన్నాయి కానీ గలీజ్ చేస్తాను. పా పా, ఇక ఉంటే మనం ఉంటా అంటుంటాయి. సో ఫైనల్గా వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.